చేసింది. దాని ప్రకారం స్వచ్ఛ భారత్ గ్రీన్ అంబాసిడర్ కార్మికులకు నెలకు 6,000 జీతానికి బదులుగా 10,000 జీతం ఇస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజుతో 6 నెలలు పూర్తయిపోతున్నది. అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా వారికి ప్రకటించినటువంటి జీతం చెల్లించకపోవటం చాలా దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం పథకంలో భాగంగా స్వచ్ఛ భారత్ ఏ జాతిపిత మహాత్మా గాంధీ కళ్ళజోడుని ఎంబలంగా పెట్టుకుని ఈ దేశంలో స్వచ్ఛ భారత్ పథకాన్ని ప్రారంభం చేసినటువంటి ఆ పథకాన్ని జయప్రదం చేసేదానికోసం నిరంతరం శ్రమ పడుతున్నటువంటి కార్మికుల పట్ల ఈ రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణితో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరించడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మరి ప్రభుత్వం ప్రకటించినటువంటి వేతనాలు చెల్లించకపోగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రంగంలో పనిచేసేటువంటి కార్మికులైనా శానిటేషన్ పనిచేస్తే వారికి 18,000 రూపాయలు నెల జీతం ఇస్తామని చెప్పి ఆయనంతటా ఆయన వాగ్దానం చేశాడు. అప్పటికి ఏ కార్మిక సంఘాలు ఆందోళన చేసి ఉద్యమాలు చేసి డిమాండ్ చేయలే. కానీ ఆయన అంతటా ఆయన ప్రకటించినటువంటి 18,000 రూపాయల వేతనాన్ని స్వచ్ఛ భారత్ కార్మికులకి, గ్రీన్ అంబాసిడర్ కార్మికులకి కూడా వారు కూడా పారిశుద్ధ్య పని నిర్వహిస్తున్నందువల్ల వారికి కూడా అమలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో కేవలం మున్సిపల్ కార్మికులకు ఉద్దేశించింది కాదు. ఏ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకైనా పారిశుద్ధ్య కార్మికులైతే వారికి ఈ వేతనాన్ని అమలు చేస్తానని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించిన తర్వాత మరి ఈ రోజు వరకు కూడా ఆ వేతనాలు 18,000 రూపాయలు వేతనాలు ఇవ్వట్లేదు. నెలల తరబడి వీరికి వేతనాలు ఇవ్వట్లేదు. 4 నెలల నుంచి 36 నెలల వరకు వేతనాలు రావాల్సినటువంటి కార్మికులు ఉన్నారు. మరి వారు ఎలా జీవించాలి? ఒక పక్కన కరోనా వచ్చి ఫ్రంట్ లైన్ వారియర్స్గా వీరందరూ కూడా మరి పని చేస్తున్నప్పటికీ కూడా, రిస్క్ వర్క్ చేస్తున్నప్పటికీ కూడా వీరిని ఫ్రంట్ లైన్ వారియర్స్గా ప్రకటించకపోగా వారికి కనీసం జీతాలు ఇవ్వకుండా మరి ఈ కార్మికులు ఎలా జీవించాలో మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఏఐటీసీ నాయకత్వాన ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ భారత్ గ్రీన్ అంబాసిడర్ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని, కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆందోళనల్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా వెంటనే పెండింగ్ వేతనాలు విడుదల చేయాలి. 680 జీవోని అమలు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించినటువంటి 18,000 కనీస వేతనాన్ని ఈ కార్మికులకు కూడా అప్లై చేయాలని, పెండింగ్ లేకుండా ఏ నెలకు ఆ నెల జీతాలు చెల్లించాలని చెప్పి ఏఐటీసీ రాష్ట్ర సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.